Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News Jagtial. కుక్క కాటుకు ఎన్నో కుటుంబాల్లో విషాదాన్ని నింపుతున్నాయి. ఆడుకునేందుకు వెళ్లిన బాలుడికి కుక్క కాటు వేసింది. కుక్క కాటు విషయం బాలునికి తెలియక ఆ బాలుని కుటుంబం ఆ బాలుని కోల్పోయిన సంఘటన జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. కుక్కలు రోజు రోజుకు రెచ్చిపోతున్నాయి. గ్రామాల్లో, వీధుల్లో, వాడల్లో ఎక్కడ చూసినా కుక్కలు గుంపులు గుంపులుగా వెళ్తున్నాయి. కనిపించిన చిన్నారులపై దాడికి పాల్పడుతున్నాయి. మూడు నెలల క్రితం బాలునికి కుక్క కరవడంతో అది గమనించక అది కాస్త బాలుని ప్రాణాలను తీసేంత వరకు వెళ్ళింది. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూరు గ్రామానికి చెందిన రక్షిత్ నాలుగు సంవత్సరాల బాలుని గత మూడు నెలల క్రితం కుక్క కాటు వేసింది. దాన్ని కుటుంబ సభ్యులు గమనించలేదు. తర్వాత బాలుడు గత కొన్ని నెలల క్రితం డ్రైనేజీలో పడ్డాడు. గాయాలు కావడంతో ఆసుపత్రి తరలించి ఆ గాయానికి చికిత్స చేయించారు. అయినప్పటికీ బాలుడు రోజు రోజుకు కుక్కకాటు విషం పాకడంతో ప్రవర్తన వింతగా మారింది. దీంతో గమనించిన తల్లిదండ్రులు బాలుడిని ఆసుపత్రికి తరలించారు. అయితే బాలుడు ఈరోజు చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ ఘటన పలువురిని కంటతడి పెట్టించింది. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News Jagtial.